Hi friends, welcome to my channel Deepa Hadimani tailors. చాలామంది మన తమ్నిల్ చూసారు కదండి. ఈరోజు చాలామంది చాలామంది ఆడవాళ్ళకైతే ఇంట్లోనే ఫాల్ కుట్టుకోవాలని ఉంటుంది. ఆల్రెడీ వాళ్ళు కుట్టుకుంటుంటారు, కొంచెం ఎక్కువ తక్కువ క్రాస్గా అట్లా రావడం ఉంటుంది కదండి. అలాంటిది ఇలా కట్ వర్క్ శారీకి ఎలా కుట్టాలో వాళ్ళకైతే అస్సలు అర్థం అవ్వదు కదా. అందువల్ల ఈ వీడియో అయితే వాళ్ళ కోసమే చేస్తున్నానండి, కొత్త వారి కోసము. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఫాల్ని తడిపి ఆరబెట్టేశానండి. ఇలాగైతే ఫోల్డ్ చేసి పెట్టేశాను నేను. ఇప్పుడు ఫోల్డింగ్ అయితే తీసేసుకున్నాను. ఇలా మీరు కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేసుకోండి. లేదు మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే నీట్గా ఐరన్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు ఇక్కడ కట్ వర్క్ స్టార్ట్ అయి ఉంటుంది కదా స్టార్టింగ్లో, అక్కడి నుంచి అయితే మనం ఫాల్ని ఇలాగైతే పెట్టేసి కుట్టుకోవాలండి. నేనైతే ఒక వైపు ఫోల్డింగ్ చేసేసి కుట్టుకున్నానండి ఫాల్ని. ఇప్పుడు మీరు ఇలా ఎక్కడ లాగకుండా నిదానంగా కుట్టుకోండి ఫ్రెండ్స్. కొంచెం మనకు ఫాల్ కుట్టేటప్పుడు కింద ఫాల్ కనపడకుండా ఉంటే నీట్గా ఉంటుందండి. చూసారా, నేనైతే కరెక్ట్ మనకి కట్ ఎక్కడొచ్చిందో అక్కడే అయితే పెడుతున్నాను చూడండి. ఇలా నీట్గా నేను మీకు చూపించడం కోసమే దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. నిదానం కూడా కుడుతున్నాను. ఇలా నీట్గా నిదానంగా అయితే కుట్టుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే కొంచెం చిన్న కుచ్చు అయితే పెడుతున్నాను చూడండి. పావు ఇంచు కూడా కాదండి, చాలా చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలి మనము. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు కింద ఏ క్లాత్ అయినా సరే మనకు అంచులు వచ్చింటాయి కదండి, అది కొంచెం మనకు గుంజుకుపోయి ఉంటుంది ఏ అంచులైనా కూడా. మనం అందువల్ల కింద మనము ఇలా చిన్న ఫ్రిల్ పెట్టడం వల్ల మనకు పైన ఫ్రీ అనేది వచ్చేస్తుందండి క్లాత్కి. అలా రావడం వల్ల మన క్లా ఇది ఫాల్ అనేది ఎక్కడ క్రాస్ రాకుండా నీట్గా ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుందండి. నేను లాస్ట్లో మనకు ఫాల్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. మీకు కరెక్ట్ కుట్టు పడుతుందా లేదా అనేసి చూసుకుంటూ కుట్టుకోవాలండి నిదానంగా. ఇలా ఎక్కడ కూడా మనకు క్రాస్ అనేది రాదండి. ఈ విధంగా మీరు పర్ఫెక్ట్ కుట్టుకోండి. మీరే కుట్టుకొని చూడండి. మామూలుగా చూసినంత మాత్రాన ఏ వర్క్ అయితే రాదండి, ఎక్స్పీరియన్స్ మీదనే వస్తుంది. మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది ఏ వర్క్ అయినా కూడా. మీరు ఒక్క చి ఇప్పుడు మన మనకు మీరు వీడియో చూసారు కదా, ఖచ్చితంగా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాతే మీకైతే ఎలా ఫి మనకు వర్క్ ఎలా ఉందనేది తెలుస్తుందండి. చూసారా, నేనైతే అక్కడక్కడ చిన్న కుచ్చు అవుతున్నాను, చిన్న కుచ్చు అయితే పెడుతున్నానండి. మనం మొత్తం ఫాల్ కుట్టేలాగా మనకు ఒక మూడు కుచ్చులు అయితే పెట్టేసుకోవాలండి చిన్న చిన్నగా. అది కూడా శారీని బట్టి పెట్టుకోవాలి చూడండి. కొన్ని శారీస్కి అయితే కింద అంచులు ఎక్కువ లాగి ఉండవండి, దానిలోకి కొంచెం తక్కువ పెట్టుకున్నా సరిపోతుంది. ఒక చోట అట్లా పెట్టుకున్నా సరిపోతుంది మనము. నేనైతే ఈ శారీకి మూడు చోట్ల అయితే కుచ్చులు పెట్టాను చూడండి. ఇలా ఇప్పుడు ఇలా లాస్ట్కి ఇలా ఫోల్డ్ చేసేసి ఇలాగైతే కుట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఫాల్ని కూడా కొంచెం ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటాను.
ఇలా కుట్టుకున్న తర్వాత శారీని మనము సీదా వైపు పెట్టేసుకోవాలి. ఇలా సీదా వైపు పెట్టుకొని మనము ఎక్కడైతే దారం ఇప్పుడు కట్ చేసామో అక్కడి నుంచి అయితే ఫాల్ స్టిచ్ చేయడం స్టార్ట్ చేసేసేయండి. రివర్స్లో అండి, మనకు రివర్స్లో వస్తుంది ఇది. చూసారా, శారీని వెనక తోసేసేయండి. ఇప్పుడు ఇప్పుడు మనకు మిషన్కి వెనక ఉండాలండి శారీ, అప్పుడే మనకు ఫాల్ కూడా నీట్గా ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఫాల్ క్రాస్ వచ్చినా నడిచేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా, అందువల్ల మనం క్రాస్ రాకుండా కుట్టుకోవాలండి. ఎక్కడ చూడండి, నేనైతే కింద ఒక హ్యాండ్తో ఇలా పట్టుకొని పైన కూడా చూడండి మీరు, ఇలా పైన కూడా ఖచ్చితంగా పట్టుకుంటానండి క్లాత్ని, ఎక్కడ వదలకుండా కుట్టుకోవాలి మనము, అలాగని లాగకుండా కుట్టుకోవాలండి. చూసారా, నేనైతే దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగైతే నీట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా కుట్టుకోండి. ఎక్కడ మనకు క్లాత్ అనేది క్రాస్ రాదండి. ఖచ్చితంగా మీరు ఈ విధంగా కుట్టుకోండి. మన వీడియోనైతే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఎక్కడికక్కడ మనం సర్దుకుంటూ కుట్టుకోవాలండి. ఇలా ఎప్పటికప్పుడు ఇలా క్లాత్ని సమానంగా సర్దుకుంటూ ఇలాగైతే స్టిచ్ చేసేసుకుంటే మీకు ఎక్కడ ముడతలు అనేటివి రాదండి. మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్స్, స్టిచ్చింగ్స్ అన్ని మోడల్స్ అయితే పెడుతున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో చెక్ చేసి చూడండి. చూసారా, ఇప్పుడు ఇక్కడ కుచ్చొచ్చింది కదా కింద మనకు, అక్కడ క్లాత్ అడ్జస్ట్ అయిపోతుందండి. అందువల్ల మనకు క్రాస్ రాకుండా అయిపోతుంది. మీరు కింద మామూలుగా కుట్టుకొని పైన కుట్టుకోవాలంటే మాత్రం మీకు అస్సలు ఫాల్ అనేది అస్సలు సెట్ కాదండి. ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ మెథడ్లో మీరు ఫాల్ కుట్టుకొని చూడండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఫాల్ కుట్టేసుకుంటారు మీరు. అస్సలు క్రాస్ అనేది రాదండి ఎక్కడ కూడా ఫాలు. ఈజీగా మీరు కట్ వర్క్ శారీకి అయితే ఈజీగా ఈ మెథడ్లో కుట్టుకోవచ్చు. చూసారా, నాకైతే ఎక్కడ అనేది క్రాస్ రాలేదండి, నీట్గా అయితే వచ్చేసింది ఫాలు. నేను ఇంకా ఐరన్ కూడా చేయనండి, నా దగ్గర అంత లేదు. మీరు ఐరన్ బాక్స్ ఉంటే చేసేసుకోండి. Thanks for watching friends.